దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
నేను ఈ ఇచ్చే దాని గురించి ఆలోచన చేసినప్పుడు బ్యాప్టిస్ట్ మినిస్ట్రీస్ దానికి హయ్యెస్ట్ గివెన్ లాస్ట్ 200 ఇయర్స్లో, లాస్ట్ 200 ఇయర్స్లో highest given churches apart from their own church, ఆ సంఘం కాక ఇచ్చినవి 3 సంఘాలు వచ్చినాయి. Church of England, Baptist Church and Independent churches అని కొన్ని పేర్లు వచ్చినాయి లాస్ట్ 200 సంవత్సరాలు. అమెరికన్ బ్యాప్టిస్ట్ చర్చెస్ హాస్పిటల్ కట్టాలన్నప్పుడు సంఘానికి వేసేవారు, 3-4 కానుకలు పెట్టారు. భారతదేశం హాస్పిటల్స్ ఇలాగా కానుక కానుకే, దేవుడు నీకు ఇచ్చేది రహస్యంగా వేసేది కానుక కానుకే. కానీ మిగతా పరిచర్లకి మళ్ళీ వాళ్ళు హెచ్చించేవారు అని చదివారు. కాబట్టి సంఘంలో మనం అనేక విధాలుగా ఇచ్చేటువంటి పరిస్థితులు నేను చాలా ఆశ్చర్యం అవుతుంది. నువ్వు చదివిన వాక్యంలో నీ హృదయానికి టచ్ అయిన 3 మాటలు తీసుకో, దాని నుంచి ఆలోచన చేయడం మొదలుపెట్టు. దేవుడే నీకు కావలసిన అవసరంతో కూడినటువంటి వాక్యాన్ని ఇస్తాడు. సో ఈ వాక్యాన్ని చదివినప్పుడు చాలా విలువైనటువంటి విషయాలు కొన్ని ఇక్కడ మనం చూడడానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుని సేవకుల గురించి మాట్లాడుతున్నాడు. మీరు మీరు అనగానే ఈ జ్ఞానము, అభివృద్ధి, సమృద్ధి కలిగినటువంటి ఈ కొరింథీయుల గురించి మాట్లాడుతున్నాడు అని చెప్తూ, మేము బలహీనం, మీరు బలవంతులు, మీరు గనులు, మేము ఘనహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము. విలువైన నివాసము, నిలువరమైన నివాసము అంటే, నిలువరమైన అంటే చాలా స్టాండర్డ్ లగ్జూరియస్ హోమ్ మాకు లేకపోయినా మేము స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము. నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకొనుచున్నాము, దూషింపబడి బతిమాలుకొనుచున్నాము. లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాం. మమ్మును సిగ్గుపరచవలని కాదు కానీ నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయుచున్నాను. క్రీస్తునందు మీకు ఉపదేశకులు 10,000 మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. అంటే మేమైతే మీకు టీచ్ చేసేవాళ్ళు, చెప్పేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఫాదర్లీ ఫిగర్స్ మేము తండ్రులు అంటేవాళ్ళం కొంతమందే ఉన్నాం. కాబట్టి చాలా అమ్మ మీరు కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారు, ఆ రో రో అంతా డిస్టర్బ్డ్గా ఉన్నారు మీరు ఇందాక నుంచి, స్టార్టింగ్ నుంచి. ఏదైనా విషయం ఉంటే ఒకసారి బయటికి వెళ్ళి మాట్లాడుకొచ్చేయండి, లేకపోతే నవ్వుకోవలిస్తే బయటికి వెళ్ళి నవ్వుకొని వచ్చేయండి. ప్రీచ్ చేసే వాళ్ళకి అది చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది, మీరు అలాగా నవ్వుకుంటూ గోక్కుంటూ గుద్దుకుంటూ కూర్చుంటే. రైట్. ఇప్పుడు పౌలు చెప్తున్నటువంటి ఈ విషయంలో ముఖ్యంగా తను టీచ్ చేసేటువంటి విలువైంది ఏంటంటే, మనము ఆలోచించుకోవడానికి తనలో ఉన్నటువంటిది. Paul is a successful man, very successful man. 3 ప్రపంచ ప్రయాణాల్లోనే మనం చూస్తున్నటువంటి 13 నుంచి 14 చర్చెస్ని ఎస్టాబ్లిష్ చేసినోడు. తన తర్వాత ఈ పరిచర్ని కొనసాగించడానికి చాలామందిని తర్ఫీదు చేసినవాడు. అంతేకాకుండా మొదటి శతాబ్దం నుంచి ఈ శతాబ్దం వరకు సంఘ విస్తరణ జరగడానికి అపోస్తుల ద్వారా బలపరచబడినటువంటి గొప్ప యోధుడు. అతని గురించి మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్నాం. కొరింథీల్లో ఐశ్వర్యవంతులు, ధనవంతులు, జ్ఞానం కలిగిన వారు, వ్యాపారస్తులు, మంచి నివాసాలు కలిగిన వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళెవ్వరినీ మనం గుర్తుపెట్టలేకపోలేం. కానీ మేము వెర్రి వాళ్ళము, మేము ఇతరులచే దూషించబడినటువంటి వారము, కాబట్టి మేము చీకట్లోకి వెళ్ళినటువంటి పరిస్థితులున్న దేవుడు మాకు వెలుగుగా నిలిచాడు. మేము కన్నీరు కార్చినటువంటిది ఉన్నా కానీ ఆ కన్నీరు నుంచి మేము పంటని పండించాము అనేటువంటి, అంటే కన్నీటిని కూడా వృధాగా పోకుండా మా కన్నీరు పంటలకు నీరైనట్టుగా అభివృద్ధి చెందినట్టుగా దేవుడు వారిని బలపరిచాడు, వాడి పరిచర్ని బలపరిచాడు. కాబట్టి the gifting, ఆ గిఫ్టింగ్ని మనకు చూపించినప్పుడు మనకి పౌలులో ఒక విజన్ కనబడుతుంది. ఆర్థికంగా బలంగా జ్ఞానంగా తలాంతు గల వారిని ప్రోత్సహిస్తూ ఉంటాడు. వారిని ప్రోత్సహించడం వల్ల తనకి కావలసినటువంటి సువార్థీకరణ పరిచర్యకి వారిని బలపరుస్తూ ఉంటాడు. ఆ బలపరిచిన విధానాన్ని నుంచి తన తగ్గింపు ద్వారా వాళ్ళ ద్వారా సంఘ విస్తరణకి అతను ముందుకి కొనసాగుతూ ఉంటాడు. సచ్ ఏ స్ట్రాటజికల్ మ్యాన్ ఇతను. అందుకని ఈ విషయాన్ని మనం చూసినప్పుడు, దీంట్లో మనం కొంచెం చూసినప్పుడు, నేను దీన్ని చాలా పారదర్శకంగా, నేను చాలా క్లారిటీతో, ట్రాన్స్పరెన్సీతో దీన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, ఆ విషయాన్ని మనం 6వ అధ్యాయము మొదటి 3 వచనాల్లో చూస్తే,
పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు ప్రేమించుచున్నాడు. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా?
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా?
మీ వలన లోకమునకు తీర్పు
మీ వలన లోకమునకు తీర్పు జరవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుట మీకు యోగ్యత లేదా?
జరగవలసి ఉండగా
మనము దేవదూతలకు తీర్పు తీర్చుదామని ఎరుగురా? సో దేవుడు దేవుని సంఘములో ఉన్నటువంటి బిడ్డలైనటువంటి మీరు, మిమ్మల్ని ఆయన ఎలా ఏర్పరచుకున్నాడంటే, సో మీరు విశ్వాసులైనటువంటి బాప్తీసం తీసుకుని రక్షణ పొందినటువంటి మీరు ఏ విధమైనటువంటి కాన్ఫిడెన్స్తో మీరు ఉండాలంటే, ఒక దినాన్ని తీర్పు దినమందు మీరు దేవదూతలకు కూడా తీర్పు తీర్చేటువంటి స్థాయిలో దేవుడు మిమ్మల్ని పెడతాడని చెప్తున్నాడు. ఎంత బ్లెస్సింగ్ అండి! మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇక్కడ సేవకుల గురించి కాదు, the church people, the believers, ఎవరైతే సేవింగ్ యాక్ట్లోకి వచ్చేటటువంటి మీరు కూడా ఒక దినాన్ని, అంటే ఇక్కడ మేము మీరు కలిసి తీర్పు దినం వచ్చేటప్పటికి ఆ తీర్పు దినాల్లో మనం ఎవరిని కూడా తీర్పు తీర్చే స్థాయిలో ఉంటామో. అంటే ఏంటంటే అక్కడ నిజంగా ఏదో మనం దేవదేవతలు తీర్పు తీరుస్తాను మన సింహాసనం మీద కూర్చుంటామని కాదు. అక్కడ పౌలు ఉద్దేశం ఏంటంటే, మీ మనసు ఎలా ఉంటుందంటే క్రీస్తుని పోలిన మనసులాగా ఉంటుంది. ఇతరుల తప్పులను కూడా క్షమించి ప్రేమించగలిగిన స్థాయికి మీరు వెళ్ళిపోతారు. అంటే అక్కడ దేవదూతలను ఏదో మీరు తీర్పు తీర్చేసి వీడికి 10 కొరడా దెబ్బలు, వీడికి తోలు దెబ్బలు అని మీరు లిస్ట్ రాసేటువంటి జడ్జిలుగా మారిపోతారని చెప్పట్లే. అక్కడ మీరు ఎలా మారిపోతారంటే వాళ్ళకు కూడా తీర్పు తీర్చడం అంటే, యేసయ్యా నువ్వు మమ్మల్ని ప్రేమించావు కదా, ఆ దేవదూతలు వదిలే. దేవా నువ్వు మమ్మల్ని క్షమించావు కదా, వాళ్ళని వదిలే, వాళ్ళని వదిలే, వాళ్ళని వదిలే, అలాంటి జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు అంట మీరు. కొంతమంది జడ్జెస్ తీర్పు తీరుస్తే ఆడు మంచి మనకు ఫేవర్గా ఇచ్చాడు అనుకోండి, జీవితాంతం అబ్బో ఎంత సూపర్ అని ఎలా చెప్తామో, మీరు సూపర్ హీరోస్, సూపర్ హీరోయిన్స్ జడ్జెస్గా. ఎందువల్ల? మీరు తీర్పు తీర్చే విధానంలో నిజాన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తారు, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేస్తారు, సత్యాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అన్ని వెర్షన్స్ని గ్రహించుకుని రైట్ వెర్షన్స్ ఇచ్చేటువంటి క్రీస్తుని పోలిన వారిగా మీరు ఉంటారు అనేటువంటి ఆ డైరెక్షన్ని హార్మోనియస్ అనమాట. దాన్ని ఏమంటారంటే you are a Christians very harmonious people. Harmonious అంటే హార్మోనియం ఎంతమంది తెలుసు? హార్మోనియం తెలుసా? దాని స్వరాలు రాగాలు వాయిస్తూ ఉంటే, సరైన రీతిలో వాయిస్తూ ఉంటే మంచి సంగీతం బయటికి వస్తుంది. సో మీరు మాట్లాడే తీర్పు తీర్చేటువంటి విధానంలో మీరు చేసేటువంటి విధానాన్ని గ్రీక్ లాంగ్వేజ్లో ఏమంటాడంటే, the God's plan and the union of a Christian believers is harmonious. Harmonious. విభజనకి తావులేని పరిస్థితులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. కానీ కొందరైతే ఆ విభజనే ప్రాధాన్యంగా. అయితే ఇక్కడ ఏమంటున్నాడు పౌలు, డైవర్షన్ అనేటువంటిది ఉంటుంది, డివిజన్ అనేటువంటిది ఉంటుంది, but unity in diversity is very important. Diversified థింకింగ్లో unified థింకింగే చాలా విలువైంది. ఎస్, రాజుగారికి ఒక ఒపీనియన్ ఉండొచ్చు, నాకు ఒక ఒపీనియన్ ఉండొచ్చు, ప్రసన్నకు ఒక ఒపీనియన్ ఉండొచ్చు. ఆ ఒపీనియన్స్ మాట్లాడడంలో తప్పేమీ లేదు, కానీ ఆ ఒపీనియన్స్ నుంచి ఒక ఏకత్వాన్ని తీసుకురావడం అనేటువంటిదే హార్మోనియస్. ఆ ఒపీనియన్ నుంచి దాన్ని మనం ఆలోచన చేసుకుని కొన్ని మంచి పరిణామాలు తెచ్చేటువంటి ఆలోచనలు, చెడ్డ పరిణామాలు తెచ్చేటువంటి విషయాలనే ఈ 4వ అధ్యాయంలో పౌలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు.